ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ ఒకరిది కల కష్టపడి పైకి రావాలన్న ఆశ మరొకరిది కుట్ర విశాఖలో ఫోటోగ్రాఫర్ సాయి హత్య కేసు ప్రతి ఒక్కరిని నివ్వెరపోయేలా చేసింది విలువైన కెమెరాల కోసం సాయిని తేజ అనే యువకుడు వినోద్ అనే మరో యువకుడితో కలిసి చంపేయడం సంచలనం సృష్టిస్తోంది సినిమా స్టైల్లో ప్లాన్ వేసి అంతమందించిన తీరు ఆశ్చర్యానికి చేస్తోంది ఆన్లైన్లో పరిచయం ఏర్పరచుకుని రమ్మని పిలిచి పిజ్జా తినిపించి గోదావరి సాక్షిగా సాయిని మట్టిలో కలిపేశారు ఈ కేసును తవ్వుతున్న కొద్దీ విస్తుపోయే నిజాలు వెలుగుచూస్తున్నాయి సాయి హత్యకు నిందితుడు ఆ అమ్మాయికి చెప్పిన మాటలే ప్రధాన కారణం సీమ జిల్లా ఆలమూరు మండలం మూల స్థానానికి చెందిన పోతుల షణ్ముఖతేజ జులైగా తిరిగే యువకుడు అతని వయసు పంతొమ్మిది సంవత్సరాలు ఫోటోగ్రఫీపై ఆసక్తి ఉంది ఎప్పటికైనా ఫోటోగ్రాఫర్ కావాలని ఆశ ఆ ఆశతోనే ఫేమస్ ఫోటోగ్రాఫర్లతో ఆన్లైన్లో పరిచయాలు పెంచుకున్నాడు ఈ క్రమంలోనే విశాఖలోని మధురవాడ ప్రాంతం బక్కన్నపాలెనికి చెందిన ఫోటోగ్రాఫర్ సాయితో ఇన్స్టా వేదికగా స్నేహం చేశాడు అతడి దగ్గర హై టెక్నాలజీ కెమెరాలు ఉన్న విషయం తెలుసుకున్నాడు వాటిని ఎలాగైనా కాజేయాలన్న ఉద్దేశంతో సాయి హత్యకు స్కెచ్ వేశాడు తేజ ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంది రావులపాలెన్ రమ్మని చెప్పాడు ఆ షూట్ చేస్తే సినిమాల్లో కూడా అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉందంటూ చెప్పాడు దీంతో సాయి ఓకే చెప్పి గత నెల విశాఖ నుంచి వెళ్లాడు అలా వెళ్లిన సాయిని అద్దె కారులో షణ్ముక్తేజు ఎక్కించుకున్నాడు కారు డ్రైవర్ వినోద్ తో కలిసి రావులపాలెం పరిసర ప్రాంతాల్లో తిప్పారు ఒకచోట ముగ్గురు పిజ్జా కూడా తిన్నారు తర్వాత కాసేపటికి కడియం మండలం వేమగిరికి వచ్చాక కారులోనే వెనక నుంచి సాయి గొంతుకి బెల్ట్ బెల్టును బిగించి చంపేశారు మృతదేహాన్ని గోదావరిలో పాతిపెట్టారు మూడు రోజులైనా కుమారుడు రాకపోవడం ఫోన్ కాల్ లేకపోవడంతో తల్లిదండ్రులు ఈ నెల ఇరవై తొమ్మిదిన పోలీసులకు ఫిర్యాదు చేశారు రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు లో షణ్ముఖ్ తేజ ఉండడంతో అతని కోసం గాలించారు షణ్ముఖ్ తేజ లిస్ట్ ద్వారా విశాఖలోని అక్కయ్య చెందిన అమ్మాయితో ఎక్కువగా మాట్లాడినట్టు గ్రహించి ఆమెతో చాట్ చేయించారు చివరకు అతడు అన్నవరంలో ఉన్నట్టు గుర్తించి అరెస్ట్ చేశారు షణ్ముఖ్ తో పోలీసులు చార్జ్ చేయించిన యువతికి ప్రత్యక్షంగా ఎటువంటి సంబంధం లేకపోయినా ఆమెకు చెప్పిన అబద్దపు మాటలే ఈ హత్యకు దారితీసినట్టు తెలుస్తోంది ఆమె ధనికురాలు కావడంతో షణ్ముఖ్ పరిచయం పెంచుకుని దగ్గరయ్యాడు తను కోటేశ్వరుడని ఫోటోగ్రఫీకి చెందిన విలువ చేసే పరికరాలు తన వద్ద ఉన్నాయని చెప్పి స్నేహం చేశాడు చివరకు ఆమె వాటిని చూపించమనడంతో సాయిని బలి చేసినట్టు తెలుస్తోంది ఈ కేసులో ఇంకేమైనా కుట్ర ఉందా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది పరారీలో ఉన్న మరొక నిందితుడి కోసం గాలిస్తున్నారు అతడు దొరికితే మరిన్ని విషయాలు బయటకు రానున్నాయి